mukkotiekadashi పర్వదినం సందర్భంగా sangareddy పట్టణంలోని srivaikuntapuram శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం భక్తజన సంద్రమైంది. వేకువజామున నాలుగు గంటల నుండే వేలాది మంది భక్తులు శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఉత్తర ద్వార దర్శనం కోసం బారులు తీరారు. ఈ సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. శ్రీ త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్న జీయర్ స్వామి మంగళాశీస్సులతో ఆలయ ప్రధాన అర్చకులు శ్రీమాన్ కందాడై varadacharyulu నేతృత్వంలో ఉత్తర ద్వార దర్శనం వేకువజామున నాలుగున్నర గంటలకు ప్రారంభమైంది. దర్శనం నిరంతరంగా కొనసాగుతూ మధ్యాహ్నం వరకు సుమారు లక్షమందికి పైగా భక్తులు స్వామి వారిని దర్శించుకున్నారు. పర్వదినాన్ని పురస్కరించుకుని నిర్వహించిన చిన్నారుల నృత్య ప్రదర్శనలు ఆహుతులను విశేషంగా ఆకట్టుకున్నాయి. భక్తుల రద్దీని సమర్థవంతంగా నిర్వహించేందుకు జై శ్రీమన్నారాయణ చారిటబుల్ ట్రస్ట్, యువ వికాస్, మహిళా విభాగం, గోశాల విభాగం తదితరులు సమన్వయంతో ఏర్పాట్లు చేశారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. కలియుగ వరదుడు, నిత్య కళ్యాణ చక్రవర్తి శ్రీనివాసుడిని దర్శించుకునేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి ఈ పర్వదినాన్ని భక్తిశ్రద్ధలతో జరుపుకున్నారు.
గరుడ గమన వైకుంఠ నారాయణ, గగన సదృశ పద్మనాభ నారాయణ. గరుడ గమన వైకుంఠ నారాయణ, గగన సదృశ పద్మనాభ నారాయణ. విశ్వంభర విశ్వాధార విష్ణుమూర్తి, విశ్వంభర విశ్వాధార విష్ణుమూర్తి. శేషశయన పతిత పావన నారాయణ, శేషశయన పతిత పావన నారాయణ. హరి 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 నారాయణ, హరి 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 నారాయణ. హరి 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 నారాయణ, హరి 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 నారాయణ.
ముక్కోటి దేవతల సురపూజిత ఈ భువిన గోవింద భక్తవత్సల. ముక్కోటి దేవతల సురపూజిత ఈ భువిన గోవింద భక్తవత్సల. మేఘవర్ణ లక్ష్మీ రమణ జగన్నాథ. మేఘవర్ణ లక్ష్మీ రమణ జగన్నాథ. పాలకడలివాస హరి వాసుదేవా. పాలకడలివాస హరి వాసుదేవా. హరి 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 నారాయణ. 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 జగత్పోష జగత్పాల జగదోద్ధర మత్స్యరూప వరాహ వేదోద్ధర. జగత్పోష జగత్పాల జగదోద్ధర మత్స్యరూప వరాహ వేదోద్ధర. కూర్మరూప నృసింహ దీనోద్ధర. కూర్మరూప నృసింహ దీనోద్ధర. క్షీరాబ్దివాస హరి నారాయణ. క్షీరాబ్దివాస హరి నారాయణ. హరి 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 నారాయణ.
పరశురామ శ్రీహరి పరంధామ శ్రీరామ శ్రీకృష్ణ కల్కి రూప. పరశురామ శ్రీహరి పరంధామ శ్రీరామ శ్రీకృష్ణ కల్కి రూప. హయగ్రీవ వామనా నారాయణ హయగ్రీవ వామనా నారాయణ. క్షీరాబ్దివాస హరి నారాయణ క్షీరాబ్దివాస హరి నారాయణ. హరి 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 నారాయణ హరి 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 నారాయణ హరి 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 నారాయణ హరి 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 నారాయణ.
విరక్తాయ స్వామి పుష్కరిణీ తటే రమయా రమమాణాయ వెంకటేశాయ మంగళం. విరాట్ వెంకటేశ్వర స్వామి వారి దివ్యక్షేత్రం srivaikuntapuram sangareddy పట్టణంలో వెలిసినటువంటి పద్నాలుగు అడుగుల విరాట్ స్వరూపమైనటువంటి ఆ పరమాత్మ యొక్క దివ్యానుగ్రహాన్ని కోరి వేలాది మంది భక్తులు శ్రీవారి దర్శనార్థమై విచ్చేస్తూ ఉన్నారు. వారందరికీ పరమాత్మ అనేక విధాల శుభాలను అనుగ్రహించాలి అని మనసారా ఆశీర్వచనం చేస్తున్నాం. మధుకైటబులనే రాక్షసులు జయ విజయులుగా మారి భగవంతుని చేసిన ప్రార్థన ఈరోజు ఇంతమందికి, వేలాది మందికి, లక్షలాది మందికి, కోట్లాది మందికి అనంతమైన జీవరాశికి పుణ్య ఫలితాలను ఇచ్చేటువంటి ఒక అద్భుతమైనటువంటి పర్వదినంగా మారింది. ఎవరైతే ఉత్తర ద్వారం నుండి భగవంతుని ఈరోజు దర్శించుకుంటారో వాళ్ళకు ఇహపర సుఖాలు అందుతాయి అని మనకు పెద్దలు అనుగ్రహం చేశారు. మీ అందరికీ కూడా ఆ విరాట్ వెంకటేశ్వరుడు అనేక పుణ్యములను, అనేక శుభాలను అనుగ్రహించాలి అని మనసారా ఆశీర్వచనం చేస్తూ vaikuntaekadashi పర్వదిన శుభాకాంక్షలు, శుభాశిస్సులు. జయ శ్రీమన్నారాయణ.
mukkotiekadashiని పురస్కరించుకొని sangareddyకి అత్యంత సమీపాన sangareddy పట్టణంలో వెలిసినటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క దర్శనార్థము లక్షలాది మందిగా తరలివచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా మంచి చేకూరాలని విశ్వసిస్తూ ఈరోజు ఈ కార్యక్రమం ఇంత పెద్దగా నిర్వహించడానికి సంబంధించి ప్రధాన అర్చకులైనటువంటి varadacharyulu గారు మరి ఈ విశేషమైనటువంటి ఈ ప- విషయాన్ని అత్యంత వైభవోపేతంగా నిర్వహించినందుకు వారికి మనస్ఫూర్తిగా అభినందన తెలుపుకుంటూ, స్వామివారు ఇక్కడికి విచ్చేసినటువంటి భక్తులందరికీ కూడా మంచి ఆయురారోగ్యాన్ని ప్రసాదించాలని స్వామిని వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
జై శ్రీమన్నారాయణ. ముందుగా అందరికీ శ్రీ జై శ్రీమన్నారాయణ చారిటబుల్ ట్రస్ట్ తరపున mukkotiekadashi శుభాకాంక్షలు. mukkotiekadashi సందర్భంగా srivaikuntapuram sangareddy ఆ, ముస్తాబయింది. విరాట్ వెంకటేశ్వర స్వామి కోసం దర్శనం కోసం భక్తులు లక్షల్లో తరలి వస్తున్నారు. ఈ పది గంటలకే దాదాపు ఆ, యాభై వేల పైచిలుకు దాటింది. ఇంకా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం సాయంత్రం వరకు లక్ష దాటుతారని. ఇంత జనం తరలి వస్తున్నారు కాబట్టి జై శ్రీమన్నారాయణ చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు భక్తులకు అనుకూలంగా అన్ని క్యూ లైన్లు సేవలు ఏర్పాటు చేశారు. మీరు ఇంకా దర్శించుకోకపోతే వచ్చి దర్శించుకోండి. ఆ, జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. vaikuntaekadasi సందర్భంగా శ్రీ వైకుంఠపురంలో భక్తజనం ఈరోజు చాలా అధికంగా ఉన్నారు. ప్రతిసారి విధంగానే ఈసారి కూడా ఏర్పాట్లు బాగా చేయడం జరిగింది. కావున భక్తులందరూ ఈ అవకాశాన్ని వినియోగించవలసిందిగా కోరుతున్నాను. అలాగే ఫ్రీ దర్శనం అయితే గిన దగ్గర దగ్గర గంట, గంటన్నర, రెండు గంటలు అవుతుందండి. అలాగే అందరికీ సదుపాయంగా ఉండేటట్లు ఐదు వందల దర్శనము, డోనర్ పాస్ దర్శనం, మూడు వందల దర్శనం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కావున భక్తులు రాత్రి తొమ్మిది గంటల వరకు స్వామివారి దర్శనం ఉంటుంది. కావున భక్తులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాను. జై శ్రీమన్నారాయణ.
నారాయణ. మేము srivaikuntapuram నుండి సేవకురాలము మాట్లాడుతున్నాము. ఇక్కడ ఉదయము నాలుగున్నరకి గరుడ పల్లకి సేవ ఉత్తర ద్వార దర్శనం నుంచి గోదా అమ్మవారు గరుడ ఆళ్వారు స్వామివారిని ఊరేగింపుగా పల్లకి సేవగా తీశారు. తర్వాత లోపల తీసుకెళ్ళినాక ఉత్తర ద్వార దర్శనం ఇచ్చారు. అధిక సంఖ్యలో భక్తులు వస్తున్నారు. భక్తులకు జై శ్రీమన్నారాయణ చారిటబుల్ ట్రస్ట్ వారు అనేక సౌకర్యాలు చేసినారు. చాలా సంతోషంగా ఉంది. వైకుంఠపురం రద్దీగా ఉంది. మాకందరికి ఇక్కడ చాలా సంతోషంగా ఉందండి. జై శ్రీమన్నారాయణ.
నారాయణ. వైకుంఠ అందరికీ vaikuntaekadasi శుభాకాంక్షలు.
జై శ్రీమన్నారాయణ. ముక్కో mukkotiekadashi శుభాకాంక్షలు అందరికీ, భక్తులందరికీ. ఇక్కడ వైకుంఠపురంలో, శ్రీ వైకుంఠపురంలో చాలా మంది భక్తులు పాల్గొన్నారు. ఈరోజు వేల సంఖ్యలో వస్తున్నారు. ఇంకా జనాలు చాలా బాగా వైభవపేతంగా జరుగుతుంది ఇక్కడ sangareddyలో.